మారినప్పుడు మనం ఏమవుతా ఉంటాం ఏమవుతా ఉంటా నూతనమవుతూ ఉంటాము. దాని వలన మనం ఏమవుతా ఉంటామంటే రూపాంతరము చెందుతాము, మార్పు చెందుతాము, ఒక మహిమైనటువంటి అనుభవంలోకి మరి మనం వస్తామని ఇక్కడ మనం చూస్తూ ఉంటున్నాం. ప్లరా లోకము మన మనస్సులో లోకం వైపు వైపే ఉండాలని, ఉంచాలని అది ప్రయత్నిస్తుంది. మన మనస్సు ఏమని ఘోషిస్తూ ఉంటుందంటే, నీ మనసంతా కూడా లోక సంబంధమైన కార్యాలని నిలిపి ఉంచాలని ప్రయత్నిస్తూ ఉంది. అది ఒత్తిడి కూడా పెరుగుతూ ఉంటుంది. కానీ అయితే మనలో ఉండేటువంటి మనలో ఉన్నటువంటి పరిశుద్ధాత్మ దేవుడు ద్వారా దేవుని స్తోత్రం, తన యొక్క శక్తి చేత మరి ఆ ఒత్తిడి, ఆ మనస్సు లోకం మీద ఉండకున్నట్లుగా, కేంద్రీకరించకున్నట్లుగా దేవుని కార్యాలు దేవునికి సమర్పించుకునేటువంటి జీవితములో పరిశుద్ధ ఆత్మ దేవుడు మనల్ని నడిపించేవాడై ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఆ పరిశుద్ధ ఆత్మదేవుడే మన మనస్సుని రూపాంతరము చెందించేవాడై ఉన్నాడు.